హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు gongura pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ gongura pachadi వేసుకొని తింటే టేస్ట్ అనేది అద్దరిపోద్దండి, అంత బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా ఒక కళాయి తీసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పదిహేను లేదా ఇరవై పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమాటాలను వేసుకోవాలి. అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా నేను రెండు కట్టలు తీసుకున్నానండి. ఇక్కడ గోంగూరను కూడా వేసుకొని మూత పెట్టుకొని ఇలా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూరని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఈ గోంగూరని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, గోంగూర అనేది ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు నేను ఈ పచ్చడిని రోట్లో చేస్తున్నానండి. మీరు మిక్సీ జార్లో అయినా చేసుకోవచ్చు. ఈ పల్లీలు అనేవి నేను ముందుగానే వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక గుప్పెడు పల్లీలు వేసుకుని దంచుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఆ గోంగూరలో నుంచి పచ్చిమిరపకాయలు ఇలా సపరేట్గా తీసుకొని రోట్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దంచుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఇలా దంచుకున్న తర్వాత ఇందులోనే గోంగూర మనం ఉడికి పెట్టుకున్న పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీ జార్లో వేసుకోవాలనుకుంటే మొత్తం ఒకసారి వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి కచ్చా పచ్చాగా. నేను రోట్లో దంచుకుంటున్నాను. gongura pachadi అనేది ఇలా రోట్లో దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిలో ఒక పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. గోంగూర పచ్చడిలో ఉల్లిపాయలు వేసుకుంటే అసలు టేస్ట్ చెప్పలేమండి, అంత బాగుంటుంది. ఒకటి లేదా రెండు, చిన్నవైతే రెండు వేసుకోవాలి, పెద్దదైతే ఒక ఉల్లిపాయను వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఈ పచ్చడిలో ఉల్లిపాయలు అక్కడక్కడ కనిపించేలాగా ఇలాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి.
ఇలా దంచుకున్న పచ్చడిని ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు వేసుకోవాలండి. ఇంకో కళాయి తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి. నేను ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటానండి. పచ్చళ్ళలో ఎండుమిర్చి తాలింపులో ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక ఎనిమిది వరకు కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, ఒక్క చిటికెడు పసుపు వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఇలా పోపుని బాగా వేయించుకోవాలి. ఇలా పోపు అనేది వేగిపోయిన తర్వాత ఇందులో మనం దంచి పెట్టుకున్న gongura pachadiని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటను ఇలా మొత్తం కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఇలాగా మొత్తం పోపుతో కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. చూశారు కదండి, మన gongura pachadi అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.